ఇంటి లోపల టైల్స్ నుండి ఇంటికి పై వేసిన మిద్దె నెర్రి విడిచి నీళ్లు కారుతున్న, ఇంటిలో ట్యాప్ పని చేయకపోయినా, ఇంటిలో టైల్స్ తళతళలాడకపోయినా మళ్ళీ మీ ఇంటిని వారి ఇంటిలా చూసుకునే ఒక నూతన సంస్థ కల్లూరులో నూతనంగా ప్రారంభమైంది. ఎటువంటి సమస్య అయినా ఒక్క ఫోన్ కాల్తో మీ ఇంటికి వచ్చి సమస్య పరిష్కారం చేసేందుకు నూతనంగా ప్రారంభించారు. ఆ కథ ఏంటో తెలుసుకుందాం పదండి. పాత ఇండ్లల్లో టైల్స్ షైనింగ్ పోయి ఉన్నా మళ్ళీ వాటికి షైనింగ్ వచ్చేలా చేసేందుకు, మరియు ఇంటికి ఈ గోడలకు పగుళ్ళు కానీ, ఇంటి పై భాగంలో వేసిన ఓల్డ్ మోల్డింగ్ చీలికలు వచ్చి పగుళ్ళు ఏర్పడి వర్షానికి వర్షపు నీరు ఇంటిలోకి వస్తూ ఉన్నా, ఎటువంటి ఇంటికి సంబంధించిన సమస్యలు ఉన్నా, కబోర్డ్లు, మంచాలు పాతవి కానీ కొత్తవి కానీ మళ్ళీ వాటిని రెడీ చేసేందుకు మరిన్ని వివరాలకు చిత్తూరు జిల్లా పరిసర ప్రాంతాల్లోని ఏ ఊరిలో మీ ఇంటికి సమస్య ఉన్నా క్రింది ఇచ్చిన ఫోన్ నెంబర్కి సంప్రదిస్తే జిఎంఆర్ నూతనంగా ఏర్పాటు చేసిన కల్లూరులో ఈ సంస్థ ద్వారా మీకు వాటిని బాగు చేసి సరసమైన ధరలకే పని పూర్తి చేసి ఇస్తామని నిర్వాహకులు పేర్కొన్నారు. మరిన్ని వివరాలకు మనం ఇక్కడ ఇచ్చిన ఫోన్ నెంబర్ని సంప్రదించండి.